హాయ్ అండి, నేను మీ RK PROPERTIES. ఈరోజు మనకి 3 ఎకరాల సైట్ అయితే అమ్మకానికి వచ్చింది. మనకు చుట్టూ బౌండరీ వాల్స్ అయితే ఫిక్స్ చేసింది. సో మనకి డాంబర్ రోడ్ నుంచి 400 మీటర్స్ లోపల రావాలి. మనకి దారి అయితే ఉంది, కార్ వచ్చే యాక్సెస్ రోడ్ ఉంది. మనకి విలేజ్ కూడా పక్కనే ఉంటుంది. మనకి Hanamkonda నుంచి అయితే 20 కిలోమీటర్స్ లోపే వస్తుంది. ధర్మసాగర్ నుంచి 10 కిలోమీటర్స్ వస్తుంది. ఇదంతా సైట్ అండి. ఇది దాని ముందు రోడ్ వస్తుంది. కాకపోతే మనం ఇట్లా చుట్టూ తిరిగి రావాల్సి వస్తుంది. విలేజ్ కూడా మనకు పక్కనే ఉంటుంది. సో ఇది రైతు దగ్గర నుంచి సేల్కి ఉందండి. Hanamkonda వాళ్ళ దగ్గర ఉంది. సో రైతు చెప్తున్న ధర 28 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. సాయిల్ కూడా రెడ్ సాయిల్లో ఉంది, బాగుంది సైటు. మనకి పౌల్ట్రీ ఫామ్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఈస్ట్ వెస్ట్ ఉంది. అది 100 ఫీట్ రోడ్, అంటే మన పైప్ లైన్ రోడ్, అది 100 ఫీట్లు ఉంటుంది.